Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇంట్లోనే పాలతో పన్నీర్ తయారు చేసుకోవడం అండి. చూసేద్దాం మరి. ఇది బయట ఎలా కొంటామో గట్టిగా ముక్కలాగా, అంతకంటే సాఫ్ట్గా గట్టిగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఇక్కడ టూ లీటర్స్ అయితే పాలు తీసుకున్నాను. టూ లీటర్స్ పాలు తీసుకుని ఇది బాగా మరిగించి పైకి పొంగు వస్తుంది అనేటప్పుడు ఇదిగోండి, నేనైతే ఇక్కడ వెనిగర్ అటువంటివి ఏం వాడలేదు. మీరు కావాలంటే వెనిగర్ ఒక కప్పు వేస్తే పాలు ఇరిగిపోతాయి. నేను ఇక్కడ లెమన్ వాడుతున్నాను. ఇక్కడ రెండు టూ లీటర్స్కి టూ లెమన్స్ అయితే తీసుకున్నాను. చూడండి పాలు ఎలా ఇరిగిపోతున్నాయో లెమన్ పడగానే. ఇలా పాలంతా ఇరిగిపోయిన తర్వాత గరిటె పెట్టి కలుపుకోవాలండి. చూడండి ఇలా మొత్తం ముక్క అయిపోయింది కదా. ఇది ఇప్పుడు మనం వడగట్టేసుకోవడమే. మనకు పన్నీర్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రెండు నిమ్మకాయలు ఉంటే చాలు, మనకి ఇంట్లోనే పన్నీర్ రెడీ అయిపోద్ది. ఇదంతా మనం జాలి ఉంటుంది కదండి, జాలీలో క్లాత్ పెట్టుకొని ఇది అందులో వడపోసేసుకోవడమే, నీట్గా వచ్చేస్తుంది. మీ దగ్గర జాలీ లేకపోతే నార్మల్గా కూడా క్లాత్లో, పల్చటి క్లాత్లో, కలర్ క్లాత్ అయితే మళ్ళీ కలర్ అంటేస్తుంది పన్నీర్కి. వైట్ క్లాత్ ఏదైనా ఇలా చున్నీ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఉంటే ఇలా వేసేసుకొని పన్నీరు ఒకసారి రెండుసార్లు వాటర్లో ముంచాలండి క్లాత్తోనే. ముంచినాక ఇలా బకెట్తో వాటర్ తీసేసుకొని చూడండి ఇలా వాటర్ బరువు పెట్టేసుకోవాలి. ఓ పది నిమి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకుంటే ఈ పన్నీర్ మీద బరువు సరిపోద్ది, మనకి ఇలా తయారైపోద్ది అనమాట ముక్క. Thank you friends.